ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనా విధానాన్ని మనందరూ కూడా గమనిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగుకు ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ సంక్షేమ పాలన కానీ ఏ విధంగా జరిగిందో ఆలోచన చేయాలి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో ఏ ఒక్క బీసీ సామాజిక వర్గానికైనా, ఏ ఒక్క ఎస్సీ సామాజిక వర్గానికైనా, ఎవరికైనా ఏ ఒక్కరికైనా న్యాయం జరిగిందా అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గమనిస్తా గమనించాలి. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర వంద పేజీల మేనిఫెస్టో తీసుకొచ్చాడు. బీసీలకు పెద్దన్న పాత్ర పోషిస్తానన్నాడు. జయహో బీసీ అని రాజమహేంద్రవరంలో సభ పెట్టడం జరిగింది. కానీ ఏ ఒక్కరికి బీసీలకి ఎక్కడా లబ్ధి జరగలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను సోదరులారా. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏదైతే నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం సచివాలయం దగ్గర అయ్యా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ వృత్తిలో జీవనం సాగిస్తున్నటువంటి మాకు న్యాయం చేయమని అడిగితే వాళ్ళ తోలు చేస్తానని చెప్పినటువంటి దుర్మార్గమైన సంస్కృతిలో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాలి. అంతేకాదు, ఏదైతే విశాఖపట్నంలో మత్స్యకారు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎస్టీ జాబితాలో చేర్చాలని అడిగితే వాళ్ళు తోకలు కత్తిరిస్తారని చెప్పినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాలి. ఇంకొక విషయం మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఏదైతే ఈ రాష్ట్రంలో జడ్జిలుగా బీసీలు ఎవరైనా పనికొస్తారని అడిగితే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఎవరు కూడా జడ్జిలుగా పనికిరారని చెప్పినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ప్రజా సంకల్పయాత్ర చేసి బడుగు బలహీన పేద వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి మనందరి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఎప్పుడైనా మన పిల్లలు చదివించాలని ఆలోచన వచ్చిందా? ఎప్పుడైనా మన పిల్లలు ఆలో పిల్లలు ఇంగ్లీష్ చదువుకోవాలని ఆలోచన వచ్చిందా? ఎప్పుడైనా మన పిల్లలకు బూటు కట్టాలి, టై కట్టాలి, మంచి బట్టలు వేసి పుస్తకాలు ఇచ్చి కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా మన పిల్లలు కూడా తీసుకెళ్లాలని ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించినటువంటి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుస్తున్నాను. ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి. ఇవాళ ఏదైతే మహిళా మహిళకి ఎక్కడ కూడా ఆర్థిక వృద్ధి లేనటువంటి పరిస్థితిని గమనించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మహిళలకు ఏదైతే కాపులుంటే కాపు నేస్తం ద్వారా అరవై వేల రూపాయలు నాలుగు సంవత్సరాల వ్యవధిలో ఏ ఒక్క రాజకీయ నాయకుడికి ప్రమేయం లేకుండా వేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, ఇవాళ చేయూత ద్వారా ఈ పదిహేడు వేల రూపాయలు ఈ పదిహేడు వేల రూపాయలు ఇవాళ మహిళలకు ఇస్తున్నటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు టైంలో ఎవరికైనా కుల ధృవీకరణ పత్రాలు కావాలన్నా, ఎవరికైనా రేషన్ కార్డులు కావాలన్నా, లేకపోతే ఎవరికైనా ఆధార్ కార్డులు కావాలన్నా, లేకపోతే ఎవరికైనా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాలు కావాలన్నా జన్మభూమి కమిటీ అని పెట్టి వారి వెనకాల తిప్పించుకొని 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 తెలుగుదేశం పార్టీ జెండా మోసిన వారికి తప్ప ఏ ఒక్కరికైనా అర్హత లేని వ్యక్తికి సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయనే విషయాన్ని మీరు అందరూ కూడా ఆలోచన చేయాలనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు రావాలంటే, ఆరోగ్యశ్రీ రావాలంటే జగనన్న రావాలి. ఏదైతే అమ్మవారు రావాలంటే జగనన్న రావాలి. నాడు నేడు కొనసాగాలంటే జగనన్న రావాలి. ఏదైతే ఉండటానికి ఇల్లు లేనటువంటి పేదలకి పక్క ఇల్లు కట్టించి, ఏదైతే ఇళ్ల స్థలాలు ఇచ్చి సొంత గృహానికి అధిపత్యం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుస్తా ఉన్నా. ఈ నియోజకవర్గం చూసినట్లయితే ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలోనే బీసీల ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి అన్న కారుమూరి వెంకట నాగేశ్వర గారి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అధికారంలో ఉండగా ఇవాళ ఏదైతే బీసీల మీద కానీ, ఏదైతే డిపార్ట్మెంట్ మీద కానీ అనేక దాడులు చేసినటువంటి పరిస్థితి. ఒక ఏఎస్సీని ఇద్దరు కానిస్టేబుల్ కూడా గుంజలు చేసినటువంటి దుర్మార్గుడు ఎమ్మెల్యే అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాలనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఎప్పుడైనా ఎప్పుడైనా ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బలహీన వర్గాలకి ఎప్పుడైనా అండగా ఉన్నాడా? పాప ఏల్పూర్లో ఏల్పూర్లో తూర్పు కాపులకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి, ఉప్పర్లకి, ఇతర బలహీన వర్గాలకి కమ్యూనిటీ భవనాలు కట్టించాలని అన్న కారుమూరి నాగేశ్వరరావు గారు సారీ చర్యలు తీసుకుంటే వాటిలన్నింటినీ కూడా కోర్టులో నుంచి ఆప్షన్ చేయాలని చూస్తే అదే బీసీ ప్రతినిధులు, అదే బీసీ కార్యకర్తలు ధర్నా చేసి ఏదైతే ఆత్మగౌరవ పోరాటం చేసి మళ్ళా సాధించుకున్నారనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. అంటే ఒక పక్కన బలహీన వర్గాలకి పెద్ద పెద్ద ఎమ్మెల్యే ఒక పక్కన ఉంటే, ఏదైతే బలహీన వర్గాల్ని తొక్కాలని ఆలోచన చేస్తున్నటువంటి దుర్మార్గుడు ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలి. అందుకనే బీసీలు, ఎస్సీలు, మైనారిటీ వర్గాలందరూ కూడా ఏకమై ఏదైతే ఈ రాష్ట్ర సంక్షేమ పాలన నడిపిస్తున్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో సంక్షేమ సారథిగా ఉన్నటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి అన్న కారుమూరి నాగేశ్వరరావు గారికి మీరందరూ కూడా అండగా ఉండాలనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో బీసీ ప్రతినిధిగా ఎప్పుడు కూడా ఎవరికి ఇచ్చినటువంటి చరిత్ర లేదు. గతంలో బీఆర్పీ నుంచి అన్న గొప్ప తమ్మయ్య గారికి ఒకసారి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాలతో అప్పుడు ఓడిపోయినప్పటికీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ప్రతినిధిగా, బీసీ పార్లమెంట్ సభ్యులుగా ఏదైతే విద్యావేత్తమైనటువంటి శ్రీమతి గూడూరు ఉమాబాల గారిని ఇవాళ పార్లమెంట్ పంపిస్తున్న వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అందుకనే అందుకనే మీరందరూ కూడా ఆలోచన చేయండి, మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. మనకు పది రోజులు మాత్రమే మనకు టైం ఉంది, ఒక పది రోజులు మాత్రమే టైం ఉంది. మనందరం కూడా కార్యకర్తలం కాదు, మనందరం కూడా ఓటర్లం కాదు, మనందరం జగనన్న పంపించినటువంటి సైనికులం, జగనన్న పంపించినటువంటి సారథులు, జగనన్న పంపించినటువంటి ప్రజా సేవ కోసం పనిచేస్తున్నటువంటి నాయకులమైన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ పది రోజులు మీరెక్కడా కూడా అది పెరగకుండా సంక్షేమాల కోసం ప్రజలకు చెప్పి
మీరెప్పుడు కూడా ఈ రెండు నియోజక ఈ నియోజకవర్గంలో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలి. అన్న కారుమూరు నాగేశ్వర గారిని గెలిపిస్తే అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఏదైతే ఉమాబాల గారిని కనుక ఎంపీగా పార్లమెంట్ పంపిస్తే అన్న హరికృష్ణ గారితో కలిపి అక్కడ యుద్ధం చేసి బీసీల కోసం, ఎస్సీల కోసం, ఏదైతే పేద మహిళల కోసం యుద్ధం చేయడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మనకు పది రోజులు మాత్రమే టైం ఉంది. ఈ పది రోజుల్లో కూడా ప్రతి మహిళ, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలు మోబిలైజ్ చేసి ఫ్యాన్ గుర్తు ఓటేయాలి, జగనన్న పాలన నడిపించుకోవాలి, అన్న కారుమూరు నాగేశ్వర గారికి అండగా ఉండాలనే విషయాన్ని మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక జై భీమ్, జై పూలే.